హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ ఏట్లకి వచ్చామన్నమాట బట్టలు పిండడానికి. ఏరు చూడండి ఎట్లా పోతా ఉందో, చాలా ఎక్కువగా నీళ్ళు వస్తున్నాయి. అసలు అనుకోలేదు ఇలా వస్తున్నాయి అనేసి, నాకే భయం వేసింది అక్కడ ఉన్నప్పుడు. వాళ్ళ నాన్న ఉన్నప్పుడే పాప అక్కడుంది, మళ్ళీ వాళ్ళ నాన్న ఎత్తుకొని తోటలోకి వెళ్ళిపోయాడు. నేను ఒకదాన్ని బట్టలు పిండుకొని మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా రోజులాగానే ఇవాళ కూడా చాలా అర్లీగానే వచ్చాము. ఇంకా బట్టలు పిండడం ఉంది, గొర్రెల్లో సిక్కిన వాటిని చూసుకోవాలి, వర్షం పడేలా ఉంది, పట్టలు కప్పాలి, గడ్డివాము ఉంది కదా అందుకు, అట్లనే పొట్టు కూడా ఉంది కదా అందుకనేసి. గొర్రెల విషయానికి వచ్చేసి నియర్లీ సిక్స్ టు ఎయిట్ గొర్రెలకు అబార్ట్ అయ్యాయి అన్నమాట. అందుకనేసి ఇంకా అవి అట్లా అబార్ట్ కాకుండా ఉండాలని మేము టానిక్ కూడా పెట్టినాం ఇవాళ అయితే. గొర్రె పిల్లలకి గాలి పోసింది అన్నాను కదా, రిపీటెడ్గా వాటికే పోస్తూ ఉందన్నమాట. సో వాటికి మెడిక్లిన్ పెడుతున్నాను. ఇంకా మా ఫాదర్ ఇన్లా వాటికి మేత కట్టేసి, ఆ మిగిలిన మేత అదే ఆయన చేతిలో ఉంది కదా అది కూడా కట్టేసి ఇంకా అట్లనే గుట్లో కూడా కట్టాలన్నమాట. ఒక ఏడు పిల్లలేమో ఉన్నాయి, అవి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే మరి ఇట్లా బయటకు వదిలి మేపే అంత పిల్లలేం కాదు, అంత పెద్ద పిల్లలేం కాదనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేసి వెళ్ళండి. ఇక్కడ మా పాప నేనే మెడిక్లిన్ పెడతా అనింది. సో నేను గొర్రె పిల్లని పట్టుకున్నా, దాన్ని పెట్టేసింది అనమాట. మా ఫాదర్లో చూపించాడు దేనికనేసి.
యాదానికి మామా?
ఇంకా ఒకటి రెండు పిల్లలు అక్కడే బయటని గొర్రెల్లో ఉంటే అవి అల్లిస్తూ ఉన్నారనమాట మా హస్బెండ్. తుంపర పడింది చూడండి,
ఇది వీడేనా? ఇది మమ్మ ఇదే కదా.
టెన్కి నైన్ థర్టీ నుంచి ఒక twelve thirty to one o'clock వరకు కంటిన్యూస్గా తుంపర పడుతూనే ఉంది. గొర్రెలు పక్కకు కదలలేదనమాట. జస్ట్ గొర్రెల దొడ్డి నుంచి ఒక పది అడుగులు ఇరవై అడుగులు వేసి ఉంటాయి అంతే, ఇంకా అక్కడే ఉన్నాయి. మేము కూడా అంతే, పిల్లలేమో బాగానే మేసినాయి, కాకుండా ఇట్లా సిగరాకు కట్టినాం కాబట్టి. ఇంకా బండే అదే వెహికల్ ఉంటే ఆ వెహికల్ మీద పట్ట కప్పేసి ఇంకోవైపు ఒక కడ్డీ పాతేసి దానికి దానికి అటాచ్ చేసి దాని కింద మేము ఒక స్టూల్ వేసుకొని నేను నా కూతురు కూర్చున్నాము. ఇంకా మా అత్త పనికి వెళ్ళిండు అనమాట. వెళ్ళింటే ఇంకా ఆవిడ కూడా వర్షం వస్తుంది ఇంకా అనేసి పని నుంచి ఇంటికి వచ్చేసింది. అక్కడి నుంచి తోటలోకి వచ్చింది. ఇంకా వర్షం కూడా ఆగిపోయింది, మళ్ళీ ఆడబడుతుందో అసలే పాప ఉంది కదా అనేసి సండే రోజు అనమాట అని ఇంకా నేను పాపను తోలుకొని ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకున్నాను అనమాట.
ఇది మళ్ళా తప్పుతుంది.
నువ్వేస్తావా నోట్లేకే?
ముడి తగ్గింది.
ఎత్తులు రా అమ్మ, రై ఎత్తురా.
అది వచ్చినట్లేదు కుంటి పొడుగు.
అబ్బా, ఇవా మందేసిందమ్మో.
ఆడింది కుంటి పొడుగు.
మరీ హెవీ రెయిన్ఫాల్ ఏం కాదు, కానీ యావరేజ్గా పడినా ఎక్కువ టైం పడింది అనమాట. ఇంకా అందులోనూ మాకు చాలా భయం వేసిందనమాట. ఎట్లనో వరిగడ్డి కుప్పెట్టుకున్నాము. ఒకవేళ అంటే దాని ముందు రోజే అనమాట వరిగడ్డి కుప్పెట్టింది. ఒకవేళ కుప్ప పెట్టుకోకుంటే ఖచ్చితంగా వరిగడ్డి నానిపోయేది, అస్సలు తరం కాదనమాట పడిన తుంపరికి. ఇంకా ఎట్లనో కుప్పెట్టేసాం. టైం దానికి కూడా కేటాయించుకొని మాకుండే పనులలో దాని మీద కూడా పట్ట కప్పేసినాం, పొట్టు మీద కూడా పట్ట కప్పేసినాము. పట్టలు కూడా వర్షం వస్తుంది అని వెదర్ రిపోర్ట్ చూపిస్తుంది కదా, సో అందుకనేసి పట్టలు ఇంటికి ఎత్తుకుపోకుండా ఇక్కడే రెండు పెట్టుకోయింటిమి, వాటినే కప్పేసినాం.
దా.
ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్ వచ్చేసి గొర్రె పిల్లల్ని పక్కకు తోలుతున్నప్పుడు. ఆల్రెడీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు గొర్రె పిల్లలన్నీ పోయినాయి, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. సో అవన్నీ మేము ఒక్కొక్కటిగా ఎక్కడెక్కడ ఉన్నాయని చూసుకుంటూ పక్కకు వదులుతున్నాం అనమాట. అటువైపుగా పిల్లలన్నీ ఇంకా పొట్టుకు వాముకు ఉన్నాయన్నమాట మేస్తా. ఇంకా గూట్లో పిల్లలు మందు తిన్నట్టున్నాయి, వాటికి ఫుల్ మోషన్స్ అయ్యాయి. సో మెడిక్లీన్ పెట్టాము. ఈ తుంపరబడి వడ్లు బాగా చేతికొచ్చాక ఇంకా రేపు మాపో వడ్ల మిషన్ పిలుచుకొచ్చి కోపిద్దామని అనుకున్న వాళ్ళకి చాలా కొంతవరకు నష్టం మీద తెప్పించిందనమాట. ఏంటంటే ఇంకా వడ్లు నానిపోయి ఉంటాయి, రాలిపోయి ఉంటాయి. కొంతమంది మళ్ళీ ఇట్లనే వర్షం పట్టుకుంటుందేమో అనేసి అదే వర్షంలోనే కోపించిన వాళ్ళు ఉన్నారు. కోపించిన టైంలో సరిగ్గా గడ్డి రాక లోడింగ్ అయ్యి అట్లనే వడ్లన్నీ కిందనే రాలిపోయి, లోడింగ్ అయితే ఇంకా వడ్లు కింద రాలిపోతాయి. టైం కూడా ఎక్కువ అవుతుంది, మనీ కూడా ఎక్కువ, అంటే టైం ఎక్కువ వచ్చినప్పుడు ఇంక మనీ కూడా పెట్టాల్సిందే కదా. లోడ్ అయినా ఇంకేదైనా అంటే దిగబడినా అట్లా ఏమైనా కూడా అది మన మీదకే వస్తుంది అనమాట, టైం అనేది ఎక్స్ట్రా. సో అట్లా కొంతమంది ఇబ్బందులు పడినారనమాట.
ఇంకా మా విషయానికి వస్తే చెనక్కాయలు మేము ఎలాగో నష్టపోయాం, మాకు సరిగ్గా దక్కలేదు పంట. ఎట్లనో వరి విషయంలో కొంచెం బాగానే బయటపడినాం అనమాట. వరి కోసినప్పుడు వరి కోసిన when next డేనే తుంపరపడింది, గడ్డికి కొంచెం తడిచింది, అయినా బాగానే పనికొస్తే విధంగానే ఉందన్నమాట వరగడ్డి. ఇంకా అట్లనే కుప్పెట్టుకున్నాం కాబట్టి మాకు ఇంకా బాగానే ఉందన్నమాట. ఇప్పుడు మాకుండే పనులు గొర్రె పిల్లలు చూసుకోవడం, గొర్రెలను కాసుకోవడం, అట్లనే ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎరువు జల్లి, అదే ఎరువు తోలి మేము ఎక్కడైతే జొన్న చేస్తామో అక్కడ పా మళ్ళీ సేద్యం చేపించి జొన్న చల్లుకుంటే అక్కడ ఇంకో పని కంప్లీట్ అవుతుంది. ఆ పని కంప్లీట్ అయ్యే లోపల మళ్ళీ అలసందలు వస్తాయి. అలసందల పనులు మళ్ళీ కంప్లీట్ అయ్యే లోపల ఉలవలు వస్తాయి అన్నమాట. ఉలవ మంచిగా కాపు ఉంటే దాన్ని పాపిచ్చి ఉలవలు మనం తీసుకొని పొట్టు ఇంకా గొర్రెలకు పోసుకుంటాం.
అయ్యో,
అట్లా అనుకున్నాం. మరి ఉలవ సరిగ్గా కాయకోకుంటే ఇంకా గొర్రెలనే డైరెక్ట్గా చేనులోకి తోలుకుపోవడం, మేపుకోవడం. ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్ వచ్చేసి చెప్పాను కదా, సిక్స్ టు ఎయిట్ వరకు గొర్రెలు అబార్ట్ అయిపోయాయి గొర్రెలకి. అందుకు అట్లా కాకుండా ఉండాలి అనేసి మేము మందు పెడుతున్నాం అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో కాస్ట్ పడింది. ఇంకా ఒక లీటర్ ఏమో తెచ్చుకున్నాము. అప్పుడే షూలు అయిండే వాటికి మా ఫాదర్ అదే కనుక్కుంటారు, ప్రతిదాన్ని పట్టుకొని వాటికి మందు పెడుతున్నాం. అట్లనే మాకు గుర్తుగా ఒక రంగు కూడా పెడుతున్నాం. ఒకవేళ మర్చిపోయినా ఏవైనా ఉన్నా మనకి గుర్తు వచ్చినప్పుడల్లా పొద్దున్న కానీ సాయంత్రం కానీ వాటికి పెట్టేసి
కంకాయ వచ్చింది.
అబార్ట్ అయ్యే పర్సంటేజ్ తగ్గుతుందన్నమాట. పూర్తిగా అట్లనే కాకుండా ఉంటాయా అంటే అది మనం చెప్పలేం, కానీ తగ్గుతాయి. ఆల్రెడీ ఇంతకుముందు చూసాం, అట్లనే పెట్టుకున్నాం. కాకపోతే ఇంకా అనుకోలేదు ఇట్లా అయిపోతుంది అనేసి. ఇంక ఇట్లా అవ్వగానే మళ్ళీ ఇంకా గుర్తొచ్చి మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ ఇట్లా పెట్టుకుంటున్నాం అంతే. పొద్దున్న టైంలో వీటిని మనం ఎంత బాగా చూసుకుంటే అవి మనల్ని అంతే బాగా చూసుకుంటాయి. నిజంగా కొన్ని గొర్రెలు ఉంటాయి, అంటే ఫస్ట్ ఈత, రెండో ఈత, లేదంటే మూడో ఈత అట్లా కంప్లీట్ అయినవి, అవి అస్సలు దొరకవు. ఎంత తెలివిగా వారన వారన పోతాయి, కొన్నిసార్లు కళ్ళు అవతలకి వెళ్ళిపోతాయి, జంప్ చేస్తాయి, చాలా తలకాయలు తింటాయి అన్నమాట. బాగా అలసిపోతాం పొద్దున్నుంచి సాయంత్రం వరకు. గొర్రెలను కాయడం ఒక ఎత్తు అయితే, ఇట్లా గొర్రెలను పట్టుకొని వాటికి టానికులు పెట్టడం ఒక ఎత్తు అవుతుందన్నమాట.
ఈ మందు లేదా?
పెట్టడం ఇబ్బంది ఏం లేదు, పట్టుకొని దాన్ని నోరు తెరిచి పెట్టే వాళ్ళకి పని ఎక్కువ ఉంటుంది అన్నమాట,
దీనికేం పట్టించి డబ్బు గీత.
కష్టం ఎక్కువ చేయాల్సి వస్తుంది.
మళ్ళీ ఇంకా ఆవుల తోటలో లోపలికి పోకుండా బయటికి వెళ్ళిపోయాయి. సో మా హస్బెండ్ మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట వాటి దగ్గరికి, ఎక్కడికి వెళ్ళాయో అనేసి. అసలే ఉలవలు ఉలవ తోటలు ఉన్నాయి పక్కన, కంది చేనులు ఉన్నాయి, అనవసరంగా అనిపించుకోవాలి కదా అనేసి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా నేను మా ఫాదర్ ఇన్లానే నేను మందు పట్టుకొని ఇంకా రంగు పట్టుకుంటే, మా ఫాదర్ ఇన్లా ఏమో గొర్రెను పట్టుకొని ఇంకా నేను టానిక్ పెడతాను అనమాట. మళ్ళీ ఆవుని రిటర్న్ తోలుకొచ్చి మళ్ళీ మా హస్బెండ్ వచ్చి మళ్ళీ గొర్రెలను పట్టుకున్నారు. నియర్లీ ఒక ఫిఫ్టీ వరకు ఉన్నాయన్నమాట షూలు అయినటివి. అంటే ఒక త్రీ మంత్స్ అట్లా పోతే మళ్ళీ అన్నీ ఇంతాయన్నమాట. ప్రస్తుతానికైతే ఒక నలభై పిల్లలు ఉన్నాయి, వాటిని పక్క తోలుకుంటున్నాం. ఇంకా ఏవైనా బాలేని గొర్రెలని, కుంటే గొర్రె పిల్లల్ని ఏవైనా ఉంటే కానీ వాటిని కూడా పక్కకి వేసుకుంటున్నాం అనమాట. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.